హలో అండి, welcome back to my channel. ఈరోజైతే నేను ఒక మంచి డిజైన్తో అయితే మీ ముందుకు వచ్చానండి. ఇదిగోండి, ఈ డిజైన్ చూసారా ఎంత బాగుందో. ఇది నేనే కుట్టానండి, లక్ష్మీ కాసులతో నేను కుట్టాను. అది నేను ఎలా కుట్టానో మీకైతే చూపిస్తున్నాను. బ్యాక్ సైడ్ అంతా కుట్టేశానండి, ఫ్రంట్ సైడ్ మీకు చూపి చూపిస్తాను ఎలా కుట్టానో. ముందుగా అయితే మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా సపోర్ట్ చేయండి. ఇదిగోండి, నేను గోల్డ్ కలర్ సిల్క్ థ్రెడ్ తీసుకొని ఫ్రంట్ సైడ్ కుడుతున్నాను కదా, అది చూడండి ఎలా కుట్టాను. నీడిల్కి రెండు లైన్లు సిల్క్ థ్రెడ్ ఎక్కించుకొని ఇలా ఫస్ట్ గొ గొలుసు కుట్టు అయితే కుట్టుకోవాలి, చైన్ స్టిచ్ అంటారు. ఇదిగోండి నేను ఎలా కుడుతున్నానో ఈ చివరి వైపు కుట్టుకోవాలి. చిక్కులు పడుతూ ఉంటుంది, జాగ్రత్తగా కుట్టుకోవాలి. ఈ సిల్క్ థ్రెడ్లో జరీ కూడా కలిసి ఉంటుంది, చిక్కులు పడిపోతూ ఉంటుంది. ఇలా గొలుసు కుట్టు కుట్టేసుకున్న తర్వాత ఇదిగోండి గొలుసు కుట్టు అయితే కుట్టేసుకున్నాను. కుట్టేసుకున్న తర్వాత కిందకి దించేసుకోవాలి, నీడిల్ని కిందకి దించుకొని ఒక ముడి వేసుకోవాలి. చాలా ఈజీగా కుట్టుకోవచ్చండి, చాలా అందంగా వచ్చింది డిజైన్ అయితే, ఎవరైనా కుట్టుకోవచ్చు. లక్ష్మీ కాసులతో అయితే చాలా బాగుంది. ఇదిగోండి గొలుసు కుట్టు అయితే వేసుకున్నాను కదా, నీడిల్ని కింద దించేసుకుని ముడేసుకుంటున్నాను. ఇప్పుడైతే విచ్చి దారం తీసుకున్నాను, శారీ కలర్ అది. శారీ అయితే ఈ కలర్లో వచ్చింది. నేను ఒక లైను నీడిల్కి అయితే ఒక లైన్ వచ్చేలాగా పెట్టుకున్నాను. డబల్ చైన్ స్టిచ్ అంటారు కదా, నేను అది అదైతే స్టిచ్ చేసుకుంటున్నాను. ఈ డబల్ చైన్ స్టిచ్ అయితే చాలా ఈజీ అండి. కింద నుంచి సూది పైకి తీసుకొని left side left side needle పైనుంచి థ్రెడ్ని తీసుకోవాలి. రైట్ సైడ్ గుచ్చినప్పుడు నీడిల్ కింద నుంచి థ్రెడ్ని తీసుకోవాలి. ఇలా అయితే రెండు మడతలు చిన్న మెలికలాగా పడుతుంది, రెండు మెలికల్లాగా. కింద మెలికలోంచి నీడిల్ని అయితే గుచ్చుకొని అలా అదే విధంగా అలా కుట్టుకొని రావాలి. చూడండి, మళ్ళీ వేస్తున్నాను. ఇదిగోండి, ఇలా వేస్తే రెండు మెలికల్లాగా పడుతుంది అనమాట. అలా కింద మెలిక ఉంటుంది కదా, దానిలోంచి నీడిల్ని తీసుకోవాలి. ఇదిగోండి, నేను వేస్తున్నాను కదా, చాలా ఈజీ. ఇదిగోండి, ఇదే విధంగా మొత్తం నెక్ అంతా అలా కుట్టేసుకోవాలి. చాలా ఈజీ. ఇదొకటి గమనించుకోవాలి, నీడిల్ని రైట్ సైడ్ తిప్పినప్పుడు కింద నుంచి తీసుకోవాలి, లెఫ్ట్ సైడ్ వచ్చినప్పుడు పైనుంచి తీసుకోవాలి. ఇదొక్కటి గమనించుకుంటే మనకి ఈజీగా వస్తుంది. చాలా నీట్గా వచ్చింది డిజైన్ అయితే. సారీ కలరు అది ఉందని నేను ఈ కలర్ థ్రెడ్ తీసుకున్నాను. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా షేర్ చేయండి. ఇదిగోండి, మనకి నెక్ అయితే పూర్తయిపోయింది. ఇప్పుడు సూదిని కిందకి దించుకొని ముడి వేసుకోవాలి. ఇదిగోండి, కుట్టేసిన తర్వాత అలాగే దాని పక్కనే ఇంకో గొలుసు కుట్టు కూడా వేసుకోవాలి. చూడండి, చాలా అందంగా వచ్చింది. ఇప్పుడైతే గొలుసు కుట్టు కుట్టేసుకుంటున్నాను. ఈ గొలుసు కుట్టు కుట్టేసిన తర్వాత కూడా చాలా ఇంకా అందం వచ్చింది బ్లౌజ్కి అయితే. ఈ ప్లేస్లో బాల్ చైను, స్టోన్ చైన్ కూడా పెట్టుకోవచ్చు. కానీ నేను ఒకసారి ఇలా కూడా ట్రై చేస్తే ఎలా ఉంటుందో అని చెప్పేసి నేను ఇలా పెట్టాను. ఇదిగోండి, కుట్టేసిన తర్వాత ఎలా ఉందో చూడండి. ఇప్పుడు నేను స్కేల్ తీసుకొని నేను ఇప్పుడు కాసులు పెట్టుకుంటాం కదా, కాసులు పెట్టుకోవడానికి స్కేల్ సహాయంతో ఇంచి ఇంచి దూరంలో నేను మార్కింగ్ చేసుకున్నాను.
ఇదిగోండి, ఈ చైన్ అయితే నాకు హండ్రెడ్ రూపీస్కి తీసుకున్నాను. ఈ కాసులు విడదీయడం అయితే చాలా ఈజీ అండి. ఈ కాసు పట్టుకొని ఇలా వంచితే వెనక సైడు ఓపెన్ అవుతుంది. అలాగా ఓపెన్ అయిన తర్వాత ఆ కాసు పక్కన కొంచెం ఖాళీ ఉంటుంది కదా, దాంట్లో నుంచి ఇలా లాగితే బయటికి వచ్చేస్తుంది. వంకిలా ఉంటుంది పక్కకి. ఆ వంకి ఇలా ప ఇలా వెనక్కి ముందుకి అంటే విరిగిపోతుంది. ఇదిగోండి, మొత్తం ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు గమ్ అప్లై చేసుకొని ఈ కాసులన్నీ అంటించుకోవాలి. ఇలా నేను ఇంచి దూరంలోనే పెట్టుకున్నాను. ఆరిపోయింది. ఆరిపోయిన తర్వాత ఈ కాసుల పైన గ్యాప్ కనిపిస్తుంది కదా, ఆ గ్యాప్ కవర్ చేయడానికి నాలుగు వరుసలు మామూలు థ్రెడ్ తీసుకొని ఎల్లో కలర్ తీసుకున్నాను నేను. గోల్డ్ కలర్లో కలిసి అదే కొంచెం కనబడకుండా ఉంటుందని నేను ఎల్లో కలర్ థ్రెడ్ తీసుకొని మీడియం సైజు బీడ్స్ తీసుకున్నాను, అవి గోల్డ్ కలర్వి. ఈ కాసు సెంటర్లో హోల్ ఉంది కదా, హోల్లో నీడిల్ నీడిల్ తీసుకొని ఇప్పుడు ఆ గోల్డ్ కలర్ బీట్ తగిలించుకొని మళ్ళీ అదే హోల్లో కిందకి దిం కిందకి దించేసుకోవాలి. ఇదిగోండి, మళ్ళీ అదే హోల్లో దించుకోవాలి. ఆ హోల్ అయితే కవర్ అయిపోతుంది కనబడకుండా. ఇదిగోండి, ఇంకోటి కూడా కుట్టి చూపిస్తున్నాను. కింద వైపు అయితే ముడి వేసుకుంటున్నాను, దేనికి దానికి ముడి వేసుకొని సిజర్తో కట్ చేసుకుంటున్నాను. ఇలా అయితే కదలకుండా ఉంటాయని చెప్పేసి దేనికి దానికి ముడి వేసుకున్నాను అలాగా. ఇదిగోండి, అన్నీ కుట్టేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు మధ్య మధ్యలో గ్యాప్ ఉంది కదా, ఆ గ్యాప్లోని ఆల్రెడీ చూపించాను కదా gold colour beads, sugar beads ఒకటి నేను ఎక్స్ట్రా షుగర్ బీడ్స్ తీసుకున్నాను. గోల్డ్ కలర్ బీట్ ఒకటిని షుగర్ బీట్ ఒకటి తీసుకొని ఈ మధ్యలో మధ్యలో వేసుకోవాలి. ఒక లైన్ లాగా వేసుకున్నాను మొత్తం.
ఇదిగోండి, నేను ఎలా కుడుతున్నానో చూపిస్తున్నాను. నీడిల్ని పైకి తీసుకొని గోల్డ్ కలర్ బీట్ ఒకటి తగిలించుకొని నీడిల్కి, అదిగోండి గోల్డ్ కలర్ బీట్ ఒకటి, షుగర్ బీట్ ఒకటి తగిలించుకొని ఒక లైన్ లాగా అలా పెట్టుకొని కిందకి ముడి వేసుకున్నానండి. కిందకి దించేసి ముడి వేసుకున్నాను. ఇదిగోండి, ఈ విధంగా కుట్టుకున్నాను. ఇప్పుడైతే నేను బ్లూ కలర్ బ్లౌజ్ కలరే బ్లూ కలర్ విచ్చి దారం తీసుకున్నాను. ఒకే లైన్ అదే నీడిల్కి బ్లూ కలర్ విచ్చి దారం తీసుకుని ఈ గోల్డ్ కలర్ బీడ్స్ ఉన్నాయి కదండి, దానికి అటువైపు ఇటువైపు లేజీ డేజీ స్టిచ్ వేశాను. లేజీ డేజీ స్టిచ్ అంటే ఇది కూడా గొలుసు కుట్లాగే ఉంటుంది. గోల్డ్ కలర్ బీట్కి అటు ఇటు గొలుసు కుట్టు వేసుకొని కిందకి దించేసుకోవడమే. చాలా ఈజీ. నాకైతే టూ డేస్ పట్టింది ఇది ఈ వర్క్ చేయడానికి. ఈ మెటీరియల్స్ కూడా ఎక్కువ ఖర్చు కూడా అవసరం లేదు. కాసులకైతే hundred rupees, gold colour beads రెండు కలిపి థర్టీ రూపీస్, which దారంకి ఒకటి ఎయిట్ రూపీస్ ఏమో అనుకుంటాను. అంతేనండి, మొత్తం అలా వన్ ఫిఫ్టీ రూపీస్కి అలా అయిపోతుంది. ఇదిగోండి, మొత్తం అంతా కుట్టేసిన తర్వాత చూడండి ఎలా ఉందో, చాలా బాగుంది, ఎంత నీట్గా వచ్చిందో. హ్యాండ్స్కి అయితే నేను మొత్తం అంతా చూపించలేదండి, వీడియోలో అంతా ఎక్కువైపోతుందని చెప్పేసి. ఇదిగోండి, బాల్ చైను, స్టోన్ చైను ఇలా అంటించేసుకొని లక్ష్మీ కాసులు కూడా ఇలా అంటించేసుకున్నాను. ఈ హ్యాండ్స్కి బుక్ బుక్స్ ఉంటాయి కదా, బుక్స్ అలా పెట్టుకొని ఒకదానికొకటి అంటిపోకుండా ఇలా పెట్టుకున్నాను. ఇదిగోండి, ఆరిపోయిన తర్వాత థ్రెడ్ వర్క్ కూడా చేశాను. థ్రెడ్ వర్క్ చేసిన తర్వాత ఇది నేను ఆల్రెడీ చూపించానని మీకు చూపించలేదు ఇంకా. ఇదిగోండి, మొత్తం కుట్టేసిన తర్వాత ఇలా ఉంది. స్టోన్ చైన్ అంటి స్టోన్ చైన్ అంటించిన తర్వాత హ్యాండ్స్కి అయితే చాలా బాగుంది, ఇంకా హెవీగా అనిపిస్తుంది.
అదే మనం బయట చూడండి, ఈ వర్క్ అయితే బయట చేయించుకుంటే చాలా ఖర్చు అవుతుంది. మనమే సొంతంగా చేసుకోవచ్చు ఇలా సింపుల్ వర్క్ అయితే. ఇదిగోండి, నేను అది ఫ్రంట్ సైడు కింద వరకు అంటించలేదు, ఎందుకంటే మనం చేతులు కిందకు పెట్టినప్పుడు ఆ రెండు ఆ స్టోన్స్ అవి కింద వైపు గుచ్చుకొని బ్లౌజ్ అంతా పీకేసినట్టు అయిపోతుందని చెప్పేసి నేను అంటించలేదండి. మొత్తం స్టిచ్ చేసిన తర్వాత ఇదిగోండి ఇలా ఉంది బ్లౌజు. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా షేర్ చేయండి. Thank you for watching. Bye bye.